Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి నేనైతే మా పిల్లల కాన్సర్ట్ చూడ్డానికి అయితే బయలుదేరిపోయానండి. ఎవ్రీ ఇయర్ ప్రతి స్కూల్లో ఈ కాన్సర్ట్ అనేది చేస్తూ ఉంటారు కదా. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, అలాగే వాళ్ళు ఏదైతే స్కిట్ కానీ డ్రామా కానీ పర్ఫామ్ చేస్తారు స్టేజ్లో. సో పేరెంట్స్ అందరు వచ్చి ఎంటర్టైన్ అవ్వాలని, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలని ఇయర్ ఎండ్ ప్రతి ఇయర్ వీళ్ళు ఇలా చేస్తూ ఉంటారు కదా. సో స్కూల్ కాన్సర్ట్కి చూడ్డానికైతే నేను బయలుదేరిపోయానండి. స్పెసిఫిక్గా వీళ్ళైతే ఈ కాన్సర్ట్ చేయాలని చెప్పి సపరేట్ ఒక హాల్ లాగా తీసుకున్నారండి. ఇది డిఫరెంట్ ప్లేస్, వాళ్ళ స్కూల్లో చేయట్లేదు. చూసారు కదా, పార్కింగ్ అంతా నిండిపోయింది. ఇక్కడ చాలామంది వచ్చారు. మన తెలుగు వాళ్ళ పిల్లలు చాలా మటుకి ఈ స్కూల్లో కూడా చదువుతారన్నమాట, మా పిల్లలు చదివే స్కూల్లో. సో వాళ్ళ కజిన్స్, అలాగే మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా సేమ్ స్కూల్ మాట. మేమందరం కూడా ఈ ఇయర్ ఎండ్ స్కూల్ ఈవెంట్లో అయితే కలిసామన్నమాట. మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి ఈ మినీ వ్లాగ్ చేస్తున్నానండి. సో ఇక్కడ సౌత్ ఆఫ్రికా పిల్లలు కూడా ఎంత క్యూట్గా చేశారో అనేది మీరు చూస్తారు. ఇక్కడ డిఫరెంట్ ఇంగ్లీష్ సాంగ్స్ ప్లే చేశారన్నమాట. నాకు కాపీ రైట్స్ అవుతాయని చెప్పి నేను ఆ మ్యూజిక్ మీకు ప్లే చేయట్లేదు. సో డ్యాన్స్ అయితే చూడండి, మనకి సౌత్ ఆఫ్రికన్ ఆ స్టెప్స్, మూమెంట్స్, ఇక్కడ పిల్లలు గ్రేస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అందరూ చాలా క్యూట్గా చేశారండి. సో చిన్న చిన్న పర్ఫార్మెన్స్ బిట్ అయితే నేనైతే మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. ఇదైతే ఎంట్రన్స్, బయట మనకు టికెట్ స్కాన్ చేసుకున్న తర్వాత లోపల ఇది ఎంట్రన్స్ మాట. ఇది హాల్ తీసుకున్నారు. సో మొత్తం అంతా ఇప్పుడే స్టార్టింగ్ మాట, కరెక్ట్ టైంకి నేను వచ్చాను అనమాట. సో స్టార్టింగ్ పర్ఫార్మెన్స్ వచ్చేసరికి అన్ని గ్రేడ్ మాట. ఇది ఫస్ట్ గ్రేడ్ నుంచి మనకి గ్రేడ్ 7 వరకు పిల్లలందరిది ఈ కాన్సర్ట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారండి. చూసారు కదా, అందరూ ఇలా స్ప్లిట్ అయ్యి పైన కొంతమంది స్టేజ్ మీద పిల్లలు, అలాగే ఇలాగ ఎంట్రన్స్లో కొంతమంది పిల్లలు జాయిన్ అయ్యి మొత్తం అంతా డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఈ ఫ్రంట్ రో అనేది మొత్తం అంతా ఫేరీ కాన్సెప్ట్స్ మాట. ఇది మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేట్స్తో పర్ఫామ్ చేస్తుంది చూసారు కదా. ఈ మధ్యలో ఉన్న అమ్మాయి ఫోకస్ చేసి తీస్తున్నాను కదా, మా పెద్ద అమ్మాయి మాట. సో వాళ్ళు ఫేరీ గర్ల్స్ అంట. సో ఇందులో ఆ ఫేరీ డ్రెస్సెస్ వేసుకున్నారు. మేకప్ మన ఇంట్లోనే వేసి లైట్గా ఎలా వేయాలి, ఫేరీకి వేయాలనేది మాకు చెప్పారన్నమాట. ఈ స్టిక్కర్స్ ఇలా కొనుక్కోవాలని ముందే వాళ్ళ టీచర్స్ చెప్తే లాస్ట్ 2 వీక్స్ బ్యాకే కొనుక్కొని ఇలాగ పెట్టుకున్నారన్నమాట. పర్ఫెక్ట్గా సూట్ అయ్యింది. ఫేరీ గర్ల్స్ జనరల్గా నేను గూగుల్ చేసి పెడితే ఇలాగ షైనీగా ఈ స్టోన్స్ స్టిక్కర్స్ అలా పెట్టుకొని చేశారన్నమాట. సో మొత్తానికైతే స్టార్టింగ్ ఇలా చేశారు. సో వెనకాల మొత్తం అందరికీ ఒకటే టైప్ ఆఫ్ డ్యాన్స్ స్టెప్స్ అవన్నీ ఇచ్చారు. సో ఇవి అయిన తర్వాత ఒక్కొక్క గ్రేడ్ వచ్చి పర్ఫామ్ చేశారనమాట. చాలా బాగా క్యూట్గా చేశారు. అలాగే ఎండింగ్ కూడా మళ్ళీ అందరూ వచ్చి లాస్ట్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చి వెళ్ళిపోతారన్నమాట. సో క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ సాంగ్స్ అనేవి ప్లే చేశారండి, చాలా బాగున్నాయి వినడానికి. వీళ్ళు ప్రతి ఒక్క సాంగ్ ప్లే చేసిన దాంట్లో బీట్స్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే సౌండ్ సిస్టమ్ కూడా బాగా అరేంజ్ చేశారు. చక్కగా అందరు బాగా ఎంకరేజ్ చేసి ఎంజాయ్ చేశారన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తున్న వాళ్ళు గ్రేడ్ 2 వాళ్ళు. సో వీళ్ళే మా అమ్మాయి, చిన్న అమ్మాయి వాళ్ళ క్లాస్ హలో చెప్తుంది చూసారా, తనే మా చిన్న అమ్మాయి మాట. సో అలాగే వీళ్ళు వచ్చేసరికి గ్రేడ్ 7 నుంచి వీళ్ళు పర్ఫామ్ చేశారన్నమాట. సో మనమైతే class first class, second class అలా అంటాం కదా, ఇక్కడ గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అంటారు. సో వీళ్ళందరూ 7th grade పిల్లలమాట. చక్కగా డ్రెస్ కోఆర్డినేషన్ అనేది చాలా బాగుంది మాట. సెలెక్ట్ చేసుకునే విధానం కూడా బాగుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్ మాట. ఒకళ్ళు బీస్ థీమ్ తీసుకున్నారు, ఒకళ్ళు సన్ఫ్లవర్ థీమ్స్. అందరూ కాస్ట్యూమ్స్ ఒకేలాగా చక్కగా వేసుకొని ఈ ఏజ్ పిల్లలు ఎలా చేసినా సరే చక్కగా డ్యాన్స్ అనేది చాలా అందంగా ఉంటుంది కదండి, క్యూట్గా ఉంటూ ఉంటుంది కదా. సో వీళ్ళందరూ చూసారు కదా, నేనైతే ఆ సాంగ్స్ అయితే ప్లే చేయలేదు, మనకి కాపీరైట్ అయి పడతాయని. సో మ్యూజిక్ అయితే చాలా చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కరు సాంగ్ చాలా బాగుంది మాట. సో కొంచెం నేను ఫార్వర్డ్ చేశాను కొన్నిట్లో. సో వీళ్ళది వచ్చేసరికి సన్ఫ్లవర్ థీమ్ కదా, చిన్న అమ్మాయి వాళ్ళ క్లాస్ మాట, ఇది గ్రేడ్ 2. సో తను చేస్తుంది. సో ముందుకు వస్తుంది చూడండి, సెకండ్ అమ్మాయి, మా చిన్న అమ్మాయి మాట. సో తను డ్యాన్స్ మామూలుగా ఇంట్లో అలా చేయమన్నా సిగ్గుపడుతూ ఉంటుంది, ఎక్కువగా చేయదు. బట్ ఇలాగా ఇయర్ ఎండ్ కాన్సర్ట్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో ఇలాగా చేస్తూ ఉంటుంది. ఫుల్ పర్ఫార్మెన్స్ ఇలాగ చూడడమే మేము కూడా. సో మెమొరీగా ఉంటుందని చెప్పి కూడా షేర్ చేసుకుంటున్నాను మీతో కూడా. సో ఇది 2024 పిల్లల కాన్సర్ట్ మాట. అలాగే కొంతమంది కజిన్స్ పిల్లలు, అలాగే క్లోజ్ ఫ్రెండ్స్ పిల్లలు ఇదే స్కూల్లో చదువుతున్నారు. చిన్నమ్మాయి క్లాస్లో ఇంకో కజిన్ వాళ్ళ పాప కూడా చదువుతున్న జషు, తనే బాయ్ అని చెప్తుంది కదా. సో తను కూడా same class, so second grade మాట వీళ్ళందరూ. అలాగే ఇంకో కజిన్ వాళ్ళ అమ్మాయి మాట, ఇక్కడ కార్నర్లో తనే మాట, తన పేరు ధృవి. సో తను కూడా గ్రేడ్ 7లో చదువుతుంది. సో చాలా బాగా పర్ఫామ్ చేశారు. స్టెప్స్ అవి అయితే బాగా నచ్చినాయి నాకు, వీళ్ళు చేసినాయి అనేది, వీళ్ళ పర్ఫార్మెన్స్ అనేది బాగా చేశారు. ఈ కార్నర్లో ఉన్నది నాకు వరుసగా అమ్మాయి అవుతుందన్నమాట. సో మా అమ్మాయే. సో వీళ్ళు కూడా చాలా క్యూట్గా చేశారు. అలాగే వీళ్ళకి డ్రెస్ కాంబినేషన్ కూడా బాగుంది. అలా ఒక్కొక్కరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళదైతే చిన్న చిన్న బిట్ అయితే యాడ్ చేసాము. చాలా సేపు అయ్యింది, ఒక 2-3 అవర్స్ వరకు అయ్యింది మాట కాన్సర్ట్.
ఆ 3 అవర్స్ వరకు అలా కూర్చొని ఎంజాయ్ చేశామండి. ఇది ఫస్ట్ బ్యాచ్ అంటే పేరెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి మార్నింగ్ 8:30 నుంచి 10:30, 11 వరకు జరిగిందండి. తర్వాత మధ్యలో బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే రిపీట్ పర్ఫార్మెన్స్ చేశారు. ఎందుకంటే తర్వాత వచ్చిన పేరెంట్స్ ఉంటారు కదా, నెక్స్ట్ బ్యాచ్ హాల్లో మొత్తం సరిపోరు కాబట్టి నెక్స్ట్ బ్యాచ్కి వచ్చిన వాళ్ళకి సేమ్ పర్ఫార్మెన్స్ మళ్ళీ చేశారండి. వీళ్ళు 2 సార్లు చేశారు పాపము. సో వీళ్ళు వచ్చేసరికి గ్రేడ్ 5 వాళ్ళండి. మా పెద్దమ్మాయి వాళ్ళ క్లాస్మేట్స్, మొత్తం క్లాస్ వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. సో తను బ్యాక్ చూస్తే తనే ఉంటారన్నమాట. హైట్గా ఉన్న వాళ్ళు బ్యాక్లో పెడతారు కదా జనరల్గా, నాకు మా స్కూల్ డేస్లో గుర్తొచ్చింది. హైట్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు లాస్ట్లో నించోబెట్టేవారు. సో మా అమ్మాయి లాస్ట్లో నించుంది ఇందాక. సో వీళ్ళు కూడా కాస్ట్యూమ్స్ అవి ఫేరీ గర్ల్స్ మాట. చాలా బాగా అనిపించింది, కలర్ఫుల్గా ఉన్నారు వీళ్ళు కూడా, చూడటానికి చాలా ముద్దుగా ఉన్నారన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ స్టెప్స్ మాట, లైక్ పేర్స్ ఇలాగ వచ్చి డిఫరెంట్ స్టెప్స్ పర్ఫామ్ చేసి వెళ్ళారన్నమాట. నేను అక్కడక్కడ చిన్న చిన్న షార్ట్స్ అవి తీశాను. నాకు వీళ్ళ స్టెప్పులు కూడా బాగా నచ్చినాయి. అంటే డిఫరెంట్ గ్రేస్ఫుల్గా వేస్తారు. మనకి ఒక్కొక్కళ్ళ కంట్రీలో ఒక్కొక్కటి ఉంటుంది కదా. తినే మా పెద్ద అమ్మాయి, సో వీళ్ళ పేరు అలా ఇద్దరిద్దరు పేర్స్ అలా వచ్చి పర్ఫామ్ చేసి వెళ్ళిపోతున్నారన్నమాట. మధ్య మధ్యలో ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్కి చక్కగా ఒక స్కిట్ రూపంగా కొంచెం మధ్య మధ్యలో కామెడీగా పెట్టి add చేశారు.
Listen, I need your help. The evil queen is after me. Oh my goodness, what have you done now, Goldie?
ఇక్కడ వాళ్ళు పిల్లలు ఒకసారి మాటలు వినండి, మీకోసం యాడ్ చేశాను.
Pick some locks again? I didn't steal anything though. Actually, when you come to think of it, I never really do any. Goldie! <laughs> I didn't steal anything, I promise. It's just a big misunderstanding. I'll explain on the way. But for now, I need your help.
ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ థీమ్ తీసుకున్నారు. ఒక్కొక్క డిఫరెంట్ స్టెప్స్ అనేది రిపీట్ కాకుండా డిఫరెంట్ స్టైల్లో అయితే పర్ఫామ్ చేశారండి. సో కాంబినేషన్ ఆఫ్ కాస్ట్యూమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మా బావగారు వాళ్ళ అబ్బాయి ఉంటారండి. మా అబ్బాయి చూడండి, ఆ లాస్ట్ మూడో వాడు, వాడు ఎక్కడ ఉన్నాడు అని ఫస్ట్ వెతుక్కున్నాను. వస్తే ఇది రిషిక్ వీళ్ళదే పర్ఫార్మెన్స్ అని చెప్పి అంటే అప్పుడు నేను చూసాను, జూమ్ చేసి చూస్తే ఇక్కడ లాస్ట్ థర్డ్ రోలో ఉన్నాడనమాట. వాడు డ్యాన్స్ మామూలుగా చేయమంటే మా చిన్న అమ్మాయి వీడు చేయమంటే చాలా షైగా ఫీల్ అవుతారు, ఎక్కడన్నా డ్యాన్స్ అసలు చేయరు మాట. ఓన్లీ ఇలా స్కూల్ ఈవెంట్లు ఏమన్నా ఉంటే సో టీచర్స్ ఇన్సిస్ట్ చేస్తారు కాబట్టి క్లాస్ అంతా చేయాలి కాబట్టి కంపల్సరీ సో ఇలా చేస్తూ ఉంటారు. సో మేము అప్పుడే చూస్తూ ఉంటాం అన్నమాట వీళ్ళ పర్ఫార్మెన్స్, ఓహో వీళ్ళు డ్యాన్స్ ఇలా కూడా వేస్తారా అనేది అప్పుడే తెలుస్తుంది అన్నమాట. సో ఫైనల్గా వచ్చేసిందండి ఆ పర్ఫార్మెన్స్. సో మొత్తం అందరి పిల్లలు ఇక్కడ ఒక పర్ఫార్మెన్స్ మాట, డిఫరెంట్ పర్ఫార్మెన్స్ ఇది, కలర్ఫుల్గా వేసుకొని చేశారు. సో అబ్బాయిలు అమ్మాయిలు కాంబినేషన్ అన్నమాట. ఇక్కడ చూడండి మూమెంట్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ సౌత్ ఆఫ్రికన్లో మెయిన్ ట్రెడిషనల్ కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా వాళ్ళు వేసేవి. సో మీకు చూపిద్దామని చెప్పి బిట్ చేశాను. డిఫరెంట్గా ఉంటాయి చూడండి, చాలా బాగా చేస్తారు ఇక్కడ, చాలా గ్రేస్ఫుల్గా చేస్తారు. ఒకటే ప్లేస్లో నించుంటారు కానీ మూమెంట్స్ అనేది చూడండి చాలా గ్రేస్ఫుల్గా నీట్గా చేస్తారన్నమాట. డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ ఉంటుందన్నమాట వీళ్ళది. సో చూసారు కదా. సో మీకు ఈ బిట్ యాడ్ చేద్దామని చెప్పి స్పెసిఫిక్గా ఒక చిన్న బిట్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఇలా ఇది లాస్ట్ కన్సర్ట్ వచ్చేసరికి తర్వాత టీచర్స్ మాట. ఇక్కడ బ్లాక్ డ్రెస్లో వీళ్ళందరూ ఉన్నారు చూడు, టీచర్స్ కూడా వీళ్ళు జాయిన్ అయ్యారన్నమాట. ఒక్కొక్క క్లాస్ గ్రేడ్ టీచర్స్ మాట, వాళ్ళని జాయిన్ చేయించారు. సో చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తూ చేశారండి స్టెప్స్ అనేది. ఒక 4-5 సాంగ్స్ ఇంగ్లీష్ సాంగ్స్ రీమిక్స్ చేసి వీళ్ళందరూ పర్ఫామ్ చేశారన్నమాట. అందరూ ఒకటే టైప్లో టీచర్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ మాత్రం చేశారు. చాలా బాగా అనిపించింది స్టెప్స్. ఆ మ్యూజిక్ వింటూ ఉంటే మీకు తెలుస్తుంది యాక్చువల్గా ఆ సాంగ్స్ అనేది డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్న ఆ సాంగ్స్లో బీట్ తగ్గట్టు వీళ్ళు స్టెప్స్ వేయడము చాలా బాగా అనిపించింది. సో మ్యూజిక్ వింటూ మనం ఇలా చూస్తూ ఉంటే అప్పుడు మీకు మనం కూడా అలా ఎంజాయ్ చేస్తున్నట్టు ఆ ఫీలింగ్ అనిపించింది అన్నమాట. సో బాగా చేశారు వీళ్ళందరూ. బ్లాక్ డ్రెస్సెస్ వీళ్ళు వేసుకున్న వాళ్ళందరూ ఆ గ్రేడ్ 1 to 7 grade teachers మాట, వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు ఫైనల్గా పర్ఫార్మెన్స్ ఎండ్ చేసే ముందు మాట. ఇదంతా దగ్గర దగ్గర ఒక 4 అవర్స్ అలాగా చేశారండి పర్ఫార్మెన్స్ అంతా. ఇక్కడ చూసారు కదా, ఈ కింద లైన్లో నేను కూర్చున్న లైన్లో మొత్తం మన వాళ్ళే, మా కజిన్స్, మా క్లోజ్ ఫ్రెండ్సే మాట. అందరం కూర్చొని మేము చూస్తున్నాము. నేను వచ్చేలోపు నాకు ఒక సీట్ అయితే పెట్టండి, నేనైతే వచ్చి కూర్చుంటానని చెప్తే చక్కగా నాకైతే చైర్ అయితే అరేంజ్ చేసి పెట్టారు. నేను రాగానే కూర్చుని పోయాను అనమాట అక్కడే. సో అందరం కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము. ఇది లాస్ట్, ఇంకా అందరు కలిసి మళ్ళీ లాస్ట్ పర్ఫార్మెన్స్ చేశారు. సో ఇక్కడ ప్లేస్ అందరికీ ఆ స్టేజ్ అనేది సరిపోదు కాబట్టి కొంతమందిని స్ప్లిట్ చేశారన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళ పిల్లలు చూసారు కదా, వీళ్ళ వెనకాలంతా గ్రేడ్ 7 వాళ్ళమాట. వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ కూడా చేశారు. నాకైతే వాళ్ళు డ్రెస్సింగ్ అలాగే వాళ్ళ స్టెప్స్ అనేది చాలా బాగుందండి. ఓవరాల్గా అయితే స్టెప్స్ అయితే చాలా బాగా చేశారు. వీళ్ళ కష్టమంతా అయితే అక్కడ కనిపించింది. ఎందుకంటే వీళ్ళు ఒక 2-3 మంత్స్ నుంచి వీళ్ళ టీచర్లు అందరూ కష్టపడి వీళ్ళకంతా ప్రాక్టీస్ చేయించి ఒక కోఆర్డినేషన్లో తీసుకొచ్చే వరకు చక్కగా ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. ఒక 2-3 వీక్స్ నుంచి మా పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు చెప్పేవారు, ఇవాళ డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందమ్మా, వెళ్తున్నాము, కొంచెం రిహార్సల్ చేయడానికి ఈ స్టేజ్ వరకు ఒక 2-3 వీక్స్ నుంచి వీళ్ళు ప్లాన్ చేసుకొని ఇక్కడ ప్రాక్టీస్ చేపిస్తారు. ఫైనల్గా ఈ కాన్సర్ట్కి ప్రాక్టీస్ చేపించిన టీచర్లు అందరిని పిలిచి అప్రిషియేట్ చేశారండి. సో ఫైనల్గా అయితే బయటకైతే వచ్చేసాము. సో పిల్లలందరికీ హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చారండి. అక్కడ పిజ్జా అలాగే కొన్ని మఫిన్స్, చిప్స్ అలాగా అమ్ముతున్నారన్నమాట. సో పిల్లలు కొనిచ్చేసి వాళ్ళకి పెట్టేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు, మళ్ళీ సెకండ్ టైం పర్ఫార్మెన్స్ చేయడానికి. మేము మా కజిన్స్తో కబుర్లు చెప్పుకుంటూ అక్కడ పిజ్జా తిని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ మళ్ళీ పర్ఫార్మెన్స్ అయ్యాక బ్యాక్ వచ్చేసామండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.